తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండల కేంద్రంలోని పూసాల రోడ్ చౌరస్తాలో మండల బిజెపి అధ్యక్షుడు కందుల శ్రీనివాస్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి నిజాం రజాకార్ల అరాచకాలకు వ్యతిరేకంగా పోరాడి ప్రాణాలు అర్పించిన అమరులకు ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కందుల శ్రీనివాస్ మాట్లాడుతూ, భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చినప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రాంతం మాత్రం రజాకార్ల, నిజాం రాజుల కబంధ హస్తాల్లో చిక్కుకొని ప్రజల మాన ప్రాణాలను రక్షణ లేకుండా తెలంగాణ ప్రాంత ప్రజలను చిత్రహింసలకు గురిచేశారని, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆపరేషన్ పోలో పేరుతో నిజాం రాజు మెడలు వంచి తెలంగాణ ప్రాంతాన్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున భారతదేశంలో విలీనం చేయడం జరిగిందన్నారు. అనంతరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణను పాలించిన పాలకులు విమోచన దినాన్ని అధికారికంగా జరపలేదని, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత మూడు సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం అధికారికంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు చౌదరి మహేందర్ యాదవ్, సీనియర్ నాయకులు కొమ్ము తిరుపతి యాదవ్, మిట్టపల్లి ప్రవీణ్ కుమార్, కామాని రాజేంద్ర ప్రసాద్, ఎల్లంకి రాజు, చాతరాజు రమేష్, ఏగోలపు సదయ్య, ఏగోలపు శ్రీనివాస్, కోట నాగేశ్వర్, కొల్లూరి సంతోష్ కుమార్, కందునూరి కుమార్, గుడ్ల వెంకటేష్, ఊసిన అన్వేష్ యాదవ్, భూసారపు సంపత్, ఎర్రం సంతోష్ రెడ్డి, చిట్టవేని సదయ్య, వడ్లకొండ శశివర్ధన్, కొమ్మిడి రాజేందర్ రెడ్డి, మల్క భాగ్యలక్ష్మి, ప్రశాంత్, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రజలందరికీ, సుల్తానాబాద్ మండల ప్రజలందరికీ కూడా తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా ఆ రోజు తెలంగాణ తెలంగాణ ప్రాంతం లోపల నిజాం రజాకారులపై పోరాడి అమరులైనటువంటి అమరులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ సుల్తానాబాద్ మండల శాఖ పక్షాన ఘనంగా నివాళులు అర్ప అర్పిస్తూ భారతదేశానికి ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా మరి మన తెలంగాణ ప్రాంతానికి ఇక్కడ నిజాంలు, రజాకారులు అనేక అక్రమాలు, అరాచకాలు చేస్తూ భారతదేశంలో విలీనం చేయకపోవడంతో అప్పటి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆపరేషన్ పోలో అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని, మీరు మీ అంతటా వచ్చి భారతదేశంలో మీ సంస్థానాన్ని విలీనం చేస్తారా లేక మమ్మల్ని బలవంతంగా విలీనం చేయమంటారా అనే ఒక బెదిరింపులకు గురి చేసి, వాళ్ళను భయభ్రాంతులకు గురి చేసి ఇప్పుడున్న కొంత మహారాష్ట్రలో ఉన్న కొంత భాగం కానీ, తెలంగాణ ప్రాంతం కానీ, కర్ణాటకలో ఉన్న కొంత భాగాన్ని కూడా ఆ రోజు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడవ తేదీన మన తెలంగాణకు విమోచనం కావడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే తెలంగాణను కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను కానీ పాలించిన పాలించినటువంటి రాష్ట్ర ప్ర- ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో విమోచన దినాన్ని ఇప్పటి వరకు కూడా అధికారికంగా జరపలేదు. గత మూడు సంవత్సరాల కిందట మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు తెలంగాణ విమోచన దినాన్ని అధికారికంగా కేంద్ర ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలనే ఒక తపనతోటి ప్రతి సంవత్సరం సెప్టెంబరు ప- పదిహేడవ తేదీన సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్స్లో మనకు ఎవరైతే డిఫెన్స్ మినిస్టర్గా ఉంటారో వాళ్ళు అక్కడ సెప్టెంబరు పదిహేడున విమో విమోచ విమోచన దినాన్ని కేంద్ర ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో.